సహోదరుల ప్రశ్న, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం 7-8 వచనాలు. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రం ఆయన చూసెను, ఆయన పొడిచిన వారు చూసెదరు. భుజముల మీద భూజనులందరూ ఆయన చూసి రొమ్ము కొట్టుకుందరు. అల్ఫా ఒమేగా నేనే, వర్తమాన భూత భవిష్యత్తు కాలంలో ఉండేవాడు నేనే అని సర్వాధికారి యొక్క దేవుడు ప్రభు సెలవిచ్చున్నాడు. 4వ వచనమా, యోహాను ఆసియాలో ఉన్న 7 సంఘములకు శుభమని చెప్పి రాయినది. వర్తమాన భూత భవిష్యత్తు కాలంలో ఉన్నవాని నుండి ఆయన సింహాసనం ఎదురున్న 7 ఆత్మల నుండి. ఇందులో ప్రశ్న, ఈ 7 ఆత్మలు అంటే ఏంటి అని అడిగారు. గతంలో నేను చెప్పా, మరి ఎంత శ్రద్ధగా విన్నారో లేదో నాకు తెలియదు, మరొకసారి జ్ఞాపకం చేస్తా. ఈ 7 ఆత్మలు అంటే యూదులు ఈ 7 ఆత్మల్ని ఏమంటారంటే దేవదూతలు అంటారు. ఇందాక మీకు చెప్పాను, 7 అనేది దేవుడు వాడుకునే ఒక సంపూర్ణమైన గుర్తు. ఈ 7 ఆత్మలు అంటే 7 ఆత్మలు ఉన్నాయని కాదు, సంపూర్ణమైన ఒక ఆత్మ అని. దేవుని ఎదుట ఒక సంపూర్ణమైన ఆత్మ ఉంది, 7 సుగుణాలు కలిగి ఉంది. ఆయన దేవునితో సమానుడైన ఆత్మ కలిగిన వాడుగా ఉన్నాడు. ఆయన ఎవరు? పరిశుద్ధాత్ముడు. యూదులు 7 ఆత్మల్ని 7 దేవదూతలు అంటారు, కానీ బైబిల్ వ్యాఖ్యానకర్తలు అనేక మంది ఉటంకించింది ఈ 7 ఆత్మలు పరిశుద్ధాత్మలు, అవి 7 సుగుణాలు. దానికి ఏమైనా బేస్ రిఫరెన్స్ మనకు ఉందంటే ఉంది. యెషయా గ్రంథం ఒకసారి చదువుదాం. యెషయా గ్రంథము 11వ అధ్యాయం మొదటి వచనం నుండి. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టిన ఆ చిగురు ఎవరో మనకు తెలుసు. ఆ చిగురు పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు. యెహోవా ఆత్మ, లెక్క పెట్టండి. యెహోవా ఆత్మ, 2 జ్ఞానము గల ఆత్మ, 3 వివేకం గల ఆత్మ, 4 ఆలోచన గల ఆత్మ, 5 బలము గల ఆత్మ, 6 తెలివి గల ఆత్మ, 7 భయభక్తులు గల ఆత్మ. ఈ ఆత్మే పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్మనే 7 సుగుణాలు కలిగిన ఆత్మ. ఈ 7 సుగుణాలు కలిగిన ఆత్మే ప్రకటన గ్రంథంలో కనబడుతున్న 7 ఆత్మలుగా కనబడుతున్న పరిశుద్ధాత్మ. ఇప్పుడు చెప్పండి, ఈ 7 ఆత్మలు ఎవరు? పరిశుద్ధాత్మ. 7 ఆత్మ అంటే 7 అని కాదు, 7 సుగుణాలు అని. కాబట్టి ఒకే ఆత్మ ఆయన 7 భాగాలుగా. మీకు అర్థం కావాలంటే సత్యం అన్న యేసుక్రీస్తు వారే, యేసు అన్న యేసుక్రీస్తు వారే, అభిషక్తుడన్న యేసుక్రీస్తు వారే, ఆమేనన్న యేసుక్రీస్తు వారే, దేవుని మహిమ అన్న యేసుక్రీస్తు వారే, దేవుని జ్ఞానం అన్న యేసుక్రీస్తు వారే. ఎన్ని లెక్క పెట్టినా ఆయన పేరు యేసుక్రీస్తు వారే. అలాగే ఇక్కడ మనకు కనబడుతుంది ఈ 7 సుగుణాలు కలిగిన ఆత్మ ఎవరంటే చెప్పండి, పరిశుద్ధాత్మ. కాబట్టి ఇందులో పెద్ద ఆలోచించి కాంట్రవర్సీ ఏమీ లేదు. వాళ్ళు ఒకసారి మనసు పెట్టి చదివితే దేవుడు మీకు విశాల హృదయాన్ని దయచేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించును కాక.
నిన్నటి దినాన్న సిస్టర్ ఒక ప్రశ్న అడిగారు కదా, ఏడు ఆత్మలు గలవాడు ప్రకటన గ్రంథంలో నుండి. దానికి నిన్నటి దినాన కొంచెం మట్టుకే మీకు ఆన్సర్ వచ్చింది. అయితే ఆ ఏడు ఆత్మలు గలవాడు అని అంటే ఇది యేసుక్రీస్తు వారికి ఎలా అప్లై చేస్తున్నారు? ఆత్మ అనే పదం పరిశుద్ధాత్మకు సంబంధించింది కదా అని అడగడం జరిగింది. నేను అన్నగారు లేకపోవడం బట్టి ఇదో అవుట్లైన్స్ మనం చెప్పాం. ఈరోజు అన్న దాన్ని ఇంకా డీప్గా వివరించాలని అన్నకి సమయాన్ని అప్పగిద్దాం. ఎందుకంటే ఇది ఆల్రెడీ జరుగుతున్న ఈ ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 7-8 వచనాల మీద ప్రశ్న కాబట్టి దానికి సమాధానాన్ని విందాం. ఈ సమయాన్ని అన్నయ్యకి అప్పగిద్దాం. ఈలోగా మీకు ఎవరికైనా ప్రశ్నలు ఉంటే ఆ ప్రశ్న మాకు తెలియజేయండి. మీరు మాకు ఇచ్చినా పర్వాలేదు, లేదా వాట్సాప్ చేసిన ఆన్లైన్ అయినా ఎలా అయినా అడగడానికి ప్రయత్నించండి. అయితే దానికి ముందుగా మరొక ప్రశ్న ఆత్మను గురించి తర్వాత విందాం. దానికి ముందుగా నిన్నటిది నాన్న అడిగిన ప్రశ్నే సహోదరులు అడిగినట్టు నాకు గుర్తు. స్త్రీలు బల్లారాధనలో పాల్గొనవచ్చా అంటే వారు ఇవ్వచ్చా? అర్థమైంది అనుకుంటా. ప్రభు యొక్క బల్లారాధనలో స్త్రీలు పాలు పంపులు పొంది వారి సంఘానికి పరిచర్య చేసే విధానంలో ముందుండొచ్చా అని సందేహం అడిగారు. దానికి సమాధానంగా మన మధ్యలో ఉన్న దొడ్డ ప్రసాద్ గారు వచ్చి సమాధానం తెలియజేయాలని సమయాన్ని అప్పగిస్తున్నాం.
అందరికీ వందనాలు. స్త్రీలు బల్లారాధనలో పాలు పొందులు పొందొచ్చా అంటే ఇవ్వచ్చా? అలాగే బాప్తిస్మం కూడా ఇవ్వచ్చా? నిన్న ఈ రెండు కూడా ఇద్దరిద్దరు వేరువేరుగా రాసిచ్చారు. అయితే ఇవ్వకూడదు. బాప్తిస్మం కానీ బల్లారాధన కానీ స్త్రీలు ఇవ్వకూడదు. ఎందుకు ఇవ్వకూడదు అంటే పురుషులు మేము చెప్తున్నాం కదా ఇవ్వకూడదు అంతే అని కాదు. ఎందుకు ఇవ్వకూడదు అని అంటే సంఘానికి శిరస్సు యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు శిరస్సుగా ఉన్న సంఘానికి ప్రతినిధులుగా దేవుడు పురుషుల్ని పెట్టుకున్నాడు, పురుషుల్ని నియమించుకున్నాడు సంఘానికి ప్రతినిధులుగా. ఆయన ప్రతినిధులుగా నియమించుకుని ఆ సంఘములో జరగవలసిన కార్యక్రమాలు, ముఖ్యంగా సండే ఎప్పుడైతే మనం రొట్టెను తీసుకుంటామో ఆదివారము, ఆ రోజు ఒక 5 కార్యక్రమాలు జరుగుతాయి లేఖనానుసారంగా. 1 ప్రార్థనలు చేస్తాం, 2 పాటలు పాడతాం, 3 వాక్య పరిచర్య ఉంటుంది, 4 కానుకలు, రొట్టె ద్రాక్ష రసం కానుకలు. ఈ 5 ఏ ఆరాధనలో జరుగుతాయో ఇది కొత్త నిబంధన ప్రకారంగా సత్య సంబంధమైన ఆరాధనకు సంబంధించిన ఒక ప్యాటర్న్ ఇది. పాటలు, ప్రార్థన, పాటలు, అలాగే వాక్య పరిచర్య, అలాగే ప్రభు బల్ల పరిచర్య, కానుకలు. ఈ 5 కలిపినది ఒక సత్య సంబంధమైన ఆరాధన క్రమం. ఈ క్రమాన్ని అంతటినీ, ఈ క్రమాన్ని నడిపించే బాధ్యత అంతటినీ దేవుడు పురుషునికి అప్పగించాడు. కాబట్టి పురుషులు మాత్రమే ఈ కార్యక్రమాలు చేయాలి. మరి స్త్రీలు చేయకూడదా అని అంటే మిగిలినవి ప్రవచించే కొన్ని పనులు బైబిల్లో స్త్రీలు చేసినట్టుగా ఉంది. ప్రవచించారు. ప్రవచించడం అని అంటే వాక్యాన్ని వారు ప్రకటించారు. ప్రకటించిన సందర్భాలు ఉన్నాయి.
ప్రకటించిన కొన్ని కొన్ని ప్రదేశాలు ఉన్నాయి, కొన్ని కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. మేము పోయిన సెమినార్లో చెప్పాం, ఈ సెమినార్లో కూడా ఎవరు అడిగారు స్త్రీలు మాట్లాడచ్చా మాట్లాడకూడదా అని. మాట్లాడవచ్చు అని చెప్పాం. మాట్లాడచ్చు, స్త్రీలు మాట్లాడచ్చు, స్త్రీలు ప్రసంగం చేయొచ్చు. అయితే దేవుడు పురుషుణ్ణి సంఘానికి ఒక ప్రతినిధిగా నియమించుకున్న తరువాత స్త్రీ ఆ స్థానాన్ని తీసుకోకూడదు. సంఘం మీద అధికారం గాని, సంఘం మీద పెత్తనం గాని, సంఘం మీద ఏలిక గాని స్త్రీ తీసుకోకుండా పురుషుని కింద స్త్రీ ఉండి పని చేయాలి తప్ప పురుషుణ్ణి దాటి లేదా పురుషుణ్ణి ఎదిరించి స్త్రీ పని చేయకూడదు. ఒక మాటలో చెప్పాలి అని అంటే పురుషుడు పాస్టర్ అని పిలువబడతాడు, స్త్రీ పాస్టర్ అమ్మగా పురుషుని పక్కనే ఒక కుర్చీ వేసుకుని నేను కూడా ఇక్కడ ఉండి పాలిస్తాను అన్నట్టుగా స్త్రీ వ్యవహారం బైబిల్లో మనకి ఎక్కడా కనపడదు. కాబట్టి పురుషుడే ఉంటాడో, పురుషుడి వెనక ఉండి స్త్రీ నడిపించుకోవాలి ఇవన్నీ. మరి చాలా మంది స్త్రీలు సేవ చేస్తున్నారు. సేవ చేసేటప్పుడు మరి వారి పురుషులు లేదా వారి భర్త, వారి యజమాని ఇలాంటి పనులు చేయలేనప్పుడు, స్త్రీ ముందు రక్షించబడి వారి భర్త ఇలాంటి పనులు చేయలేనప్పుడు, ఎలాంటి పనులు నడిపించుకోలేనప్పుడు, ప్రభు బలు ఇవ్వలేనప్పుడు, అలాగే బాప్తిస్మం ఇవ్వలేనప్పుడు ఏం చేయాలి అని అంటే, వారు ఎవరి చేత అయితే రక్షించబడ్డారో పెద్దలు ఉంటారు, స్థానిక సంఘాలు ఉంటాయి, అక్కడ సంబంధించిన సహోదరులు ఉంటారు, వారి ద్వారా ఈ కార్యక్రమాలను వారు జరిపించుకోవాలి. ఏ కార్యక్రమాలు? వాళ్ళ చర్చిలో ఎవరైనా బాప్తిస్మాలకి సిద్ధపడితే ఎక్కడైతే వారు రక్షించబడ్డారో, లేదా ఎక్కడైతే ఏ సహవాసంలో అయితే వారు ఉంటున్నారో, ఎక్కడైతే వారు మేలు కోరుకుని ఉంటారో, ఏ డినామినేషన్లో అయితే ఉంటున్నారో, ఏ శాఖలు అయితే ఉంటున్నారో, వారు పెద్దలు వచ్చి ఇక్కడ నడిపిస్తూ ఉంటారు, బాప్తిస్మాలు ఇస్తూ ఉంటారు. అందుకే చాలా సంఘాల్లో మీరు చూడండి, స్త్రీ నెలలో మొదటి ఆదివారం మాత్రమే కొన్ని సంఘాల్లో రొట్టెస్తారు. ఈ మొదటి ఆదివారం ఎక్కడో ఒక స్త్రీ గనక నడిపిస్తే ఎవరో పురుషుడు వస్తారో, వాళ్ళకి తెలిసిన వారు, ఆయన రొట్టె కార్యక్రమాన్ని నడిపించేసి ఆయన వెళ్ళిపోతుంటారు. మిగిలిన 3 ఆదివారాలు కూడా ఆ రొట్టె కార్యక్రమం చర్చిలో ఉండదు, 4 ఆదివారాలు కూడా. కాబట్టి ఆ స్త్రీ మిగతా వ్యవహారం అంతా నడిపించుకుంటుంది. ఆ రొట్టె కార్యక్రమం దగ్గర మాత్రం పురుషుడు రావడం, ఆయన ఇవ్వడం, వెళ్ళిపోవడం మనం చూస్తుంటాం. కాబట్టి దేవుడు పురుషుణ్ణి ముందు పెట్టాడు. ఆయన శిరస్సుగా ఉన్నటువంటి సంఘానికి పురుషుని తరువాత స్త్రీ ఉంది. పురుషుని స్థానాన్ని స్త్రీ తీసుకున్నట్టుగా ఒక్క లేఖనము కూడా బైబిల్లో మనకి కనపడదు గనక ఆ పని స్త్రీలు చేయకూడదు అని లేఖనానుసారంగా మనము చెప్పుకోవచ్చు. మీకు సమాధానం అర్థమైందని అనుకుంటున్నా. God bless you all.
ఇక అన్నకి ఇచ్చే ముందుగా మరొక చిన్న ప్రశ్న. ఇది మన ఆత్మీయ జీవితానికి సంబంధించింది కాబట్టి అడుగుతున్నా. క్రైస్తవులు సినిమాలు చూడొచ్చు, ఆల్కహాల్ మద్యం తాగొచ్చు, కానీ సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి. అంటే లిమిట్గా తీసుకోవాలి. ఫుల్ కాదు, క్వార్టర్ కాదు, 90 చాలు అన్నట్టుంది. సరే, అంటే ఇలాంటి బోధలు ఉన్నాయట. ఇంకో ప్రశ్న అడిగారు, అది పర్సనల్గా కలిస్తే చెప్తాను దీనికోసం. అది పబ్లిక్లో అడిగితే బాగోదు, అందుకే అడగట్లేదు. అయితే మీరు అడిగిన దానికైతే సమాధానం చెప్పొచ్చు. లోకేష్ గారు, మంత్రాలయం, కర్నూలు డిస్టిక్. పాపం అనేది, లేదా చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే 10 రూపాయలు దొంగతనం చేసినా, 1,00,000 రూపాయలు దొంగతనం చేసినా ఏమంటారు? అంతేనా?
చిన్న కుర్రోని చంపిన ముసలోని చంపేసిన ఏమంటారు? హత్య అంటారు. నువ్వు ఏ సినిమా చూసినా సరే దేవుని దృష్టిలో చూడొద్దన్న విషయాలను చూస్తే దేవుడు పాపమనే అంటాడు. అంతకుమించి సెల్ఫ్ కంట్రోల్ అంటే అర్థం ఏంటి? ప్రశ్న ప్రకారం బైబిల్లో అపోస్తులైన పౌలు గారు తిమోతికి పత్రిక రాస్తూ 3వ అధ్యాయంలో ఇలా అంటాడు, కడవరి దినాల్లో సంఘంలో ఇలాంటి వాళ్ళు ఉంటారని. యేసుక్రీస్తు వారు వచ్చే టైంకి మనిషి ఎలా అయిపోతాడో ఆయన చాలా ఇంచుమించుగా 19 లక్షణాలు చెబుతాడు ఆ 3వ అధ్యాయం స్టార్ట్ చేసి. అందులో ఒక ప్రధానమైన లక్షణం ఏంటంటే ఇదే, సెల్ఫ్ కంట్రోల్ కోసం ఆ పదాన్ని ఆ అధ్యాయంలో అజితేంద్రియులు అని ఉపయోగిస్తాడు. ఎవరు? పౌలు గారు. అజితేంద్రియులు అని అంటే సెల్ఫ్ కంట్రోల్ లేనోళ్ళు. వీళ్ళందరూ ఎప్పుడు కనబడతారు? అంత్య దినాల్లో ప్రభు వచ్చే టైంలో. ఇప్పుడు సెల్ఫ్ కంట్రోల్ అంటే మన కోరికలు లేదా మన అవయవాల్లో మన భోగేచ్ఛల నుండి కలుగుతున్న ఈ కోరికల్ని ఒక కళ్ళెం వేసేదాన్ని సెల్ఫ్ కంట్రోల్ అంటారు. ఇప్పుడు ఆల్రెడీ ఒక కోరిక నీకు కలుగుతుంది, పీక్ స్టేజ్లో నువ్వు తాగట్లా ఫుల్, కానీ నీ కోరికను కంట్రోల్ చేయడానికి ఒక 90 వేస్తే అది సెల్ఫ్ కంట్రోల్ ఎలాగ అవుద్ది? అర్థమైందనుకుంటా. ఇప్పుడు నీకు పాపం చేయాలని అనిపించినప్పుడు ఆ పెద్ద తప్పు చేయకముందే చిన్నది చేసి దాంతో సంతృప్తి పడుతున్నావు. నిజానికి చిన్నది చేసేసిన తర్వాత నీకు సంతృప్తి దొరుకుతుందని ఆగుతున్నావు. ఒకవేళ నువ్వు అలానే ట్రై చేయి, పాపం ఎంత సులువుగా చిక్కులు పెడుతుందో ఇదే పౌలు గారు హెబ్రీయులకు పత్రిక రాస్తూ చెప్పాడు కదా, పాపము చాలా ఈజీగా మనల్ని సులువుగా చిక్కులు పెడుతుందని. అలాంటిది చిన్నదా పెద్దదా కాదు, బైబిల్ మనకిచ్చే థీమ్ ఏంటి అని అంటే, పాపం మన ఆలోచనలోనికి రాకముందే అక్కడ నుండి పారిపో అన్నది బైబిల్. నీ యవనేచ్ఛల నుండి పారిపో. పారిపోతున్న మనం ఏం చేయాలి? పవిత్ర హృదయులై ఎవరైతే ప్రార్థన కలిగి భక్తి కలిగి ఉంటారో వారితో సహవాసం చేయాలి. అంతేకాని నా సెల్ఫ్ కంట్రోల్ అని 90 వేసేయడం కాదు, నా సెల్ఫ్ కంట్రోల్ అని నీకు నచ్చిన సినిమాలు చూసేయడం కాదు. నిజానికి సినిమాలు చూడొచ్చు అన్న ప్రశ్న అడుగుతున్నాము అని అంటే ఒకసారి మనల్ని మనం చెక్ చేసుకోవాలి. ఎందుకనంటే అంటే ఇలాంటి బోధలు ఉన్నాయని అడుగుతున్నారు, వారు చూస్తున్నారని కాదు. సినిమాలు చూడొచ్చా, మందు తాగొచ్చా, వ్యభిచారం చేయొచ్చా, అవి చూడొచ్చా, ఇవి చూడొచ్చా, బూతులు మాట్లాడొచ్చా, అబద్ధాలు ఆడొచ్చా, ఇలాంటి సిల్లీ క్వశ్చన్స్ అడుగుతున్నారు అంటే ఒకసారి మనం ఎలాంటి ఆత్మీయ స్థితిలో ఉన్నామో మనల్ని మనం చాలా అబ్జర్వ్ చేసుకోవాలి. ఎందుకంటే బైబిల్ పరిపూర్ణత వైపు పరుగులు పెట్టమని చెబుతుంటే ఇంకా మనం బాప్తిస్మం తీసుకోకముందు ఉండే కార్యాల కోసమే మనం ఆలోచిస్తున్నాము అంటే ఇంకెప్పుడు అడుగులేస్తామో మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. అందుకంటున్నా పాపం ఏదైనా పాపమే, దొంగతనం ఏదైనా దొంగతనమే, వ్యభిచారం ఏదైనా వ్యభిచారమే. మనం వ్యభిచారం చేయకుండా ఏదో చేసుకోవచ్చా అని అడిగారు కింద. వ్యభిచారం చేయకుండా చేసుకోవచ్చు అంటే ప్రభు అన్నాడు మరి ఏమని? వ్యభిచారం చేయడమే పాపం కాదు, నీ హృదయంలో నువ్వు ఆలోచించుకున్న పాపమే. నువ్వేదో చేసుకుంటాను అనేది నీ ఇష్టమైతే ఆ ఏదో చేసుకుంటాననే తలంపుల్లో నువ్వెవరిని ఊహించుకోకుండా ఏమీ చేయలేవు. అలాంటప్పుడు అది దేవుని దృష్టిలో ఏమవుద్ది? పాపమే అవుద్ది. ఆ రెండో ప్రశ్న నన్ను పర్సనల్గా కలవండి, నేను చెబుతాను. అన్న వాళ్ళని కలిసిన వారు చెప్తారు చాలా క్లారిటీగా. కాబట్టి అస్సలు రాజీ పడద్దు. బైబిల్లో ఎక్కడ రాజీ పడిన సందర్భాలు లేవు. ఎగ్జాంపుల్ దానియేలు గారు ఆ రోజు జస్ట్ అలా తినేసి దేవుడు నాకు ఇచ్చిన భోజనం అని అనుకుని ఏం కాదులే అనుకుంటే ఈరోజు చరిత్ర వేరేగా మాట్లాడుకుందాం. ఆ రోజు యోసేపు గారు కూడా రాజీ పడితే చరిత్రను వేరే విధంగా మాట్లాడుకుందాం. చిన్నదే కదా అని అనుకుంటే వారు ఎక్కడా పాపాన్ని చిన్నగా చూడలేదు. పాపం చిన్నదైనా పెద్దదైనా పాపమే అని చూసి ఆ మరణపు గోతులోనికి వారు ఎప్పుడు దిగలేదు. మనం కూడా చిన్నదా పెద్దదా కాదు. దేవుడు చెప్పాడు, మన కంటికి సినిమాలు ఉన్నాయంటే జేమ్స్ అన్న మెసేజ్ వినండి ఒకసారి. ఆ నాటకశాలలు అనేవి క్రీస్తు పూర్వం నుండే ఉన్నాయి, క్రీస్తు శకంలో కూడా ఉన్నాయి. పౌలు గారిని నాటకశాలలోనికి దొమ్మిగా ఈడ్చుకుని పోయారన్నారు. ఆ నాటకశాలలు ఏంటో తెలుసా? అవే డ్రామాలు, ఇప్పటి సినిమా హాళ్ళు అలాంటివే అవి. అలాంటివన్నీ బైబిల్ ఎప్పుడో పులి స్టాప్ పెట్టింది. ఇలాంటి వాటికి మనం పెద్దపీట వేయొద్దు. పైగా ఆల్కహాల్ అని కూడా అన్నారు. ఇలాంటి బోధలు చేసి అసలు వినొద్దు. దేవుడు పాపానికి ఎక్కడ వెసులుబాటు ఇవ్వలేదు. ఎక్కడికక్కడే కమెంట్ చేశాడు. ఆ కమెంట్లో అబద్ధం ఆడొద్దు అన్నాడు. ఆడొద్దంటే ఆడకుండా ఉండడమే. వ్యభిచరించొద్దు అని అన్నాడు. మధ్యలో ఎక్కడైనా ఈ ఆజ్ఞల్లో నరహత్య చేయొద్దు, ఈ ఆజ్ఞల్లో పర్వాలేదు చిన్న అబద్ధాలు ఆడండి, పర్వాలేదు చిన్న దొంగతనాలు చేయండి, పర్వాలేదు చిన్నగా వ్యభిచారపు తలంపులతో ఉండండి, ఎక్కడైనా వెసులుబాటు ఉందా? బైబిల్ ఎక్కడ ఇవ్వలేదు. ఈ బోధకులు ఎవరైతే ఇస్తున్నారో మీరు ఫిక్స్ అయిపోయింది, వీళ్ళు అబద్ధ దొంగ ప్రవక్తలు, దొంగ బోధకులు. కాబట్టి ఇలాంటి వారితో జాగ్రత్త.